దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం. ఆమోసుకి ఒక అద్భుతమైన దర్శనము కనబడుతూ ఉంది. అదేమనంటే, బలిపీఠం దగ్గర దేవుడు నిలబడి ఉండడం చూచానని చెప్తూ ఉన్నాడు. బహుశా బేతేల్లో ఉన్న బలిపీఠము అయ్యి ఉండవచ్చు. ఆయన ఇలాగంటున్నాడట, గడపలు కదిలిపోయేలాగా స్తంభముల పైభాగములను కొట్టు, పైకప్పు అందరి తల మీద పడేలాగా వాటిని పగలగొట్టు అని చెప్తున్నాడు. అక్కడ పూజా స్థలాలకు రానున్న నాశనాన్ని ఇక్కడ చెప్తున్నాడు. కత్తిపాలు చేస్తాను అంటున్నాడు. ఇశ్రాయేలు వారి శత్రువులను వారి సాధనాలుగా దేవుడు వాడుకోబోతున్నాడు. వారు మరణం పొందుటకు సిద్ధపరచబడిన వారుగా ఉన్నారు. వారు దేవుడి నుంచి ఇశ్రాయేలు వారు తప్పించుకోగలడం అసాధ్యం అని చెప్తున్నారు. కారణం ఏంటి అనంటే, ఎంతో అవిధేయత చూపించి బేతేలులో దేవుని మందిరం ఉండవలసిన దానికి బదులుగా దేవునికి విరుద్ధమైన బలిపీఠములు కట్టబడి దేవునికి బాధ కలిగించారు వారు. అందుకనే వారికి నిత్య తీర్పు ఇస్తూ ఉన్నాడు. మీరు నా దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళలేరు. ఒకవేళ నేను పట్టుకుంటాను, మీరు కర్మేలు పర్వతం శిఖరం మీదకి ఎక్కేసిన నేను అక్కడ మీకు వదిలిపెడతాను అనుకున్నారు, అక్కడ కూడా మిమ్మల్ని వదిలిపెట్టను. ఒకవేళ మీరు సముద్రంలో ఉన్న భూ దిగంతములకు వెళ్ళిపోతారేమో, నేను కూడా అక్కడ మీతో ఉంటాను. ఒకవేళ మీరు బందీలుగా దేశాంతరం పోయి అక్కడ కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టను. వాళ్ళు మిమ్మల్ని లేకుండా చేయమని నేను ఆజ్ఞాపిస్తాను. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మేలు కాదు, కీడే వచ్చేలాగా మీకు జరుగుతుంది. శిక్షించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు.
ఇక దేవుడు నిర్ణయించుకుంటే ఎవరు ఆపగలరు? ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరంలో ఉన్నా, ఎంత ఎత్తు ఎంత లోతులో ఉన్నా ఆయన దగ్గర నుంచి తప్పించుకోవడం ఎవరి వలన కానే కాదు. కీర్తనకారుడు ఇలా అంటున్నాడు, నాకు రెక్కలు ఉండిన ఎడల నేను ఎగిరిపోదును, ఒకవేళ కుదిరితే నేను సముద్రపు అడుగు భాగములోనికి వెళ్ళిపోతాను. అయినా పైకి వెళ్ళిపోదామంటే అక్కడ నీవు ఉన్నావు, సముద్రం లోతుకి వెళ్తే నీ హస్తం కూడా అక్కడికి వచ్చేసింది. ఇంక నేను నీ దగ్గర నుంచి ఎలాగున్నా తప్పించుకుంటాను అని కీర్తనకారుడు చెప్తున్న మాట ఇక్కడ కనబడుతుంది. భూమిని తాకితే అది కరిగిపోయేలాగా అయిపోద్దట. ప్రభు అంతగా వారి పట్ల కోపాన్ని చూపిస్తూ ఉన్నాడు. వారందరూ కూడా నైలు నదులాగా అయిపోబోతున్నారు, ఈజిప్ట్లో ఉన్నటువంటి నదులాగా అయిపోబోతున్నారు. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటది, ఆయన దయ ఆయుష్కాలం ఉంటది అనే వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి కోపం ఎందుకు వస్తుందనంటే సృష్టికర్త అయిన దేవుడు ఆయన్ను మర్చిపోయి సొంతంగా తయారు చేసుకున్న విగ్రహాలను దేవుడు అని పూజిస్తే ఆయన కోపం వస్తుంది. విగ్రహారాధన అంటే ఆయన ఖచ్చితంగా కోపమే. ఎందుకనంటే విగ్రహాలు మనిషి చేతి పనులు, అవి వెండవచ్చు, బంగారం అవ్వచ్చు, రాగవచ్చు, ఇత్తడి ఉండొచ్చు, మట్టితో చేయబడి ఉండొచ్చు, లేకపోతే కర్రతో చెక్కబడి ఉండవచ్చు, రాళ్ళతో మలచబడి ఉండవచ్చు. కానీ అవి కేవలము తయారు చేయబడినవే. మరి తయారు చేయబడిన రాయి, చెట్టు అవన్నీ ఒకప్పుడు మ్రానులాగా ఒక రాయిలాగా ఉండిపోయింది కదా. మరి దాన్ని రూపం చెక్కి నా దేవుడు నా దేవుడు అంటే అసలు జ్ఞానం ఉన్నట్టేనా? అందుకే దేవుడు కోపం వస్తుంది. సృష్టికర్త అయిన దేవుడు మరి ఆయన్ను మరిచి విడిచి విగ్రహాలు దేవుళ్ళు అంటుంటే మరి ఏం కోపం రాకుండా ఉంటుందంటావా? మీకు ఒకసారి ఆలోచన చేయండి. ఆయనకు ఖచ్చితంగా కోపం రావడం న్యాయమా కాదా?
కొన్నిసార్లు ఎవరైనా మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ తారసపడినప్పుడు మన పిల్లలు కనుక మనకు దగ్గరలో ఉండుంటే ఎవరంటే మన పిల్లలే అని చెప్తాం. అది వాళ్ళకి మనకి సంబంధం అన్నట్టుగా మాట్లాడతాం. జనరల్గా మన పిల్లలే అంటాం. కానీ మన భార్యే మన భర్తే అనగలమా? మాట ముట్టుకు కూడా అను, నా భార్య నా భర్త మన పిల్లలు అని జనరల్గా మాట్లాడగలుగుతాం. కానీ ఎందుకు నా భార్య నా భర్త అనడం? మరి పిల్లల్ని అన్నట్లుగా మన భార్య బెదరు మన భర్తే అని అనలేము. అలాగే దేవుణ్ణి పోల్చడం కుదరదు. ఆయనే, ఆయన ఒక్కడే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. మరి సృష్టికర్తను మాని ఈ సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తే మరి కోపం రాదా? అందుకే ఆయన తన ప్రజలు అనబడినటువంటి ఇశ్రాయేలును కూడా విడిచిపెట్టడం లేదు. వారికి బుద్ధి రావాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. కూసు దేశస్థులు ఇశ్రాయేలు వారి యొక్క దేవుని ఒడంబడికను భంగపరిచారు. ఆయన శాసనములను కాళ్ళ క్రింద తొక్కివేసినట్టు చేత వారిని ఇతర ప్రజలుగానే చూస్తానని దేవుడు చెప్తున్నాడు. యెషయా గ్రంథం 18వ అధ్యాయము 1-2 వచనాల్లో మనకు కనబడుతుంది. వారిని ఈజిప్టు నుంచి ఆయన బయటికి తెచ్చాడు నిజమే, కానీ ఇతరులను కూడా ఒక చోటు నుంచి మరొక చోటికి ఆయన మార్చడు కదా. తన ప్రజలైన ఇశ్రాయేలీలను మాత్రం శత్రువుల చేతిలో మగ్గిపోతుంటే వారిని తీసుకొచ్చి కనానులో ప్రవేశపెట్టాడు. ఆయన ప్రజల పట్ల ఎంత ప్రేమను చూపిస్తున్నాడు. కరువు, దరిద్రం, శ్రమ, ఇబ్బంది పడిన వారిని ఆ ఇబ్బంది అనే ఎరగకుండా, శ్రమ అనేదే లేకుండా సమృద్ధికరమైనటువంటి కనానుకి నడిపించాడు ఆయన. అంత తన ప్రజల కొరకు చేస్తే ప్రజలు మాత్రం దేవునికి విరుద్ధంగా మారారు. అందుకే ఆయన అంటున్నాడు, యాకోబు వంశాన్ని పూర్తిగా నాశనం చేయను, ఒక శేషాన్ని ఉంచుతాను.
ఎందుకు నాశనం చేయను? దావీదుకి మాట ఇచ్చాడు దేవుడు. ఆ మాటను బట్టి నాశనం చేయను. నీ కోసం ఒక దీపమైనా ఉంటది దావీదు, నువ్వు నా హృదయానుసారుడివి అని ప్రభు చెప్పారు. కనుక దావీదుకి ఇచ్చిన మాటను బట్టి దేవుడు తన ప్రజలను ఇశ్రాయేలును కాపాడుతూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు మార్పు నొంది దేవుని వైపు తిరిగితే బాగుండును. ఆయన అంటున్నాడు, నా ప్రజల్లో విపత్తు మనలను ఆదుకోదని, మన మీదకి రాదు అని చెప్పుకునే పాపాత్ములందరూ ఖచ్చితంగా ఖడ్గానికి గురవుతారు. కొంతమంది మిగిలిపోతారు, కానీ పాపంలో కొనసాగే వారికి మాత్రం ఆ ఛాన్స్ లేదు. అందుకే పాపం ఒప్పుకొని విడిచిపెట్టమంటున్నాడు, తిరుగుబాటు స్వభావం మానేయమంటున్నాడు, విరుద్ధమైన బ్రతుకును విడిచిపెట్టమంటున్నాడు. అపోస్తల కార్యాలు 15వ అధ్యాయము 15వ వచనం నుంచి 18వ వచనం వరకు యాకోబీ మాటలు చెప్తున్నాడు. తన కాలంలో ఇవి పూర్తిగా నెరవేరాయని చెప్పడం అతని ఉద్దేశం కాదు, గాని ఇతర జనులు కూడా దేవుని పేర ధరిస్తారని, అదే క్రీస్తులో పాప విముక్తిని అనుభవిస్తారని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, దావీదు రాజ్యము శిథిలమైపోయింది అని. శిథిలమై నివాసం దావీదు రాజ్యం. అతడు 12 గోత్రాల ఐక్యరాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. దావీదు తిరిగి 12 గోత్రాలపై రాజ్యం చేయడం గురించి ప్రవక్త మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 23, 24 వచనాల్లో, 37వ అధ్యాయం 15 నుంచి 28 వచనాల వరకు చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ కాలంలో అంటే ప్రవక్తల గ్రంథములో ఈ మాటలు తరచుగా యెహోవా దినం గురించి రాయబడుతున్నాయి. ఆయన మరలా గోడలను బాగు చేస్తానని, పాడైన భాగాలను బాగు చేస్తానని, అది మునుపట్లాగా మళ్ళీ చక్కగా కట్టబడుతుందని చెప్తున్నాడు. ఇక్కడ రెండు ఆత్మీయమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే, మరలా యెరూషలేము కట్టబడుతుంది అని. ఎందుకంటే దావీదు పురము అని చెప్పబడింది కనుక దాన్ని మరలా ఆయన కడతాడని చెప్తున్నాడు. అదే మూడవ సారి కట్టబడేటువంటి మందిరం. రెండవ విషయాన్ని చెప్తున్నాడు ఆత్మీయంగా, మనం కనుక కూలిపోయి పాడైపోయి అణగారిపోయిన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతే మరలా నీ జీవితాన్ని రెక్టిఫై చేస్తాను, మరలా నీకు నూతనత్వాన్ని ఇస్తాను. నువ్వు భయపడడం అవసరం లేదు, బెదిరిపో అవసరం లేదు, నా బ్రతుకు ఇలాగుంది ఏంటి అని బెంగ పెట్టుకో అవసరం లేదు అని ప్రభు ధైర్యాన్ని తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మిమ్మలను బాగు చేయబోతున్నాడు, మీ స్థితులను మరలా కట్టబోతున్నాడు, నూతనమైన పరిస్థితులను తీసుకురాబోతున్నాడు, మీకు క్షేమము అనుగ్రహించబడబోతూ ఉంది. పూర్వము ఎలాగైతే ఉన్నారో అలాంటి స్థితినే ఆయన మీకు దయచేయబోతున్నాడు. ఈ రోజున నీ జీవితం కట్టబడుతుందని, మరలా పునర్నిర్మాణం అవుతుందని, బ్రతుకు బాగుంటుందని, మేలుగా నా బ్రతుకు మార్చబడుతుందని ఖచ్చితంగా నమ్మాలి. ఆయన అంటున్నాడు, శ్రమనొందిన నా జనులకు, ఇశ్రాయేలులకు నేను చెరలో నుండి ఖచ్చితంగా రప్పిస్తాను. శత్రు చేతిలో చిక్కడిపోయినా, శత్రువుల చేత బాధించబడినా, శత్రువులకి దేవుడే అప్పగించిన వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఏమనంటే, నేను మరలా వాళ్ళని బయటికి తీసుకొస్తాను, ఆ చెరలోకి పోయిన వారిని అలాగే ఉండనీను, నేను తీసుకొస్తాను. ఎంత దేవుని గొప్ప ప్రేమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత గొప్ప ప్రేమ ఎవరికి ఉంటది? తప్పు చేశారని శిక్షించి వదిలేస్తున్నారు, కానీ ఆయన తప్పు చేశారని శిక్షించి మరలా వారిని హక్కును చేర్చుకుంటున్నారు. యూదా దేవునికి ద్రోహం చేస్తాడని తెలుసు. తను తరచూ తన దగ్గర ఉన్నటువంటి డబ్బులను దోచుకుంటున్నాడని తెలుసు ఆయనకి. చచ్చిపోయిన లాజరు బ్రతుకుతాడని తెలిసింది, కానీ బతుకున్న యూదా తన దగ్గర ఉన్నటువంటి సంచిలో డబ్బులు కొట్టేస్తున్నాడని తెలీదు. రాబోయే దినాల్లో యూదా యేసయ్యను అప్పగించబోతున్నాడని ఆయనకు తెలీదు. కాబట్టి జ్ఞాపకం చేసుకో, తన ప్రజలు మార్పు కొరకు, తన ప్రజలు దేవుని వైపు తిరగడం కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో, నెమ్మది కలిగిన బ్రతుకు బ్రతుకు. ఇక మీదటి నుంచి అయినా దేవునికి నువ్వు అప్పగించుకోగలిగితే ఆయన నీ జీవితాన్ని ఒక నూతనంగా మార్చటానికి ఇష్టపడుతున్నాడు. శ్రమే పడుతున్నావు, వేదనే పడుతున్నావు, ఇబ్బందే పడుతున్నావు, మానసికంగా కృంగిపోతున్నావు, బయటికి చెప్పలేకపోతున్నావు.
నువ్వేమి ఆ పరిస్థితులను నీ జీవితాన్ని నొక్కి పెట్టించు, ఖచ్చితంగా అవన్నీ మార్పు చెందుతాయి, అవన్నీ మార్పు చెందుతాయి. ఆయనే అంటున్నాడు కదా, శ్రమ నొందిన నా జనులను నేను చెరలో నుండి బయటికి రప్పిస్తాను అని. నీ భయంకరమైన చెర నుండి ఆయన నిన్ను తప్పకుండా బయటికి తీసుకొస్తాడు. నీకు నెమ్మది, సమాధానము, ప్రశాంతత అనుగ్రహిస్తాడు. పూర్వం ఉన్నటువంటి క్షేమానికి మించిన క్షేమము కలిగి బహుగా ఆనందించే స్థితికి నిన్ను తీసుకొస్తాడు. మన దేవుని యొక్క ఉద్దేశం చూడండి, ఆయన కోపించుచునే వాత్సల్యము చూపే దేవుడు. శిక్షించినా మరలా ఆ గాయమును కట్టే దేవుడు. అందుకే గాయము చేయవాడును నేనే, గాయము మాన్పువాడును నేనే అన్నాడు. కనుక ఆ ప్రేమను, ఆ గొప్పతనాన్ని నీ సొంతం చేసుకుని పాడైపోయిన, శిథిలమైపోయిన నీ స్థితిని బాగు చేస్తానని చెప్పిన దేవునికి విధేయత చూపించు. శ్రమల పాలైపోయి, నిందల పాలైపోయి, అవమాన పాలైపోయిన నీ బ్రతుకును మరలా విడిపిస్తానని చెప్పిన దేవుని మాటను అంగీకరించి బ్రతకడం ప్రారంభించు. నిశ్చయముగా క్షేమమును కలిగి బ్రతుకుతావు. అట్టి వాక్యపు వాగ్దానం నీ బ్రతుకులో ప్రభు నెరవేర్చి ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నిన్ను మలుచునుగాక. ఆమేన్.